హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది బ్రతికున్నప్పుడు ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చే వాళ్ళు గతి ఉండదు. కానీ చచ్చిపోయాక ఒక్కొక్కరు 1000 1000 వసూలు చేసి మేకపోతుని యాటపోతుని కోసి పండగ చేస్తారు వాళ్ళ ఇంటి ముందు. ఒకటి గమనించండి, బ్రతికున్నప్పుడు ఎలాగో ఆయన్ని పలకరించడానికి మీరు ఎవరు రారు. చనిపోయాకనైనా కనీసానికి వాళ్ళ ఫ్యామిలీకైనా హెల్ప్ చేద్దామని ఎవ్వరికి ఉండదు. అదేదో ఆ డబ్బులు వసూలు చేసి, ఎలాగో చనిపోయారు కదా, ఈ డబ్బులు మీ ఖర్చులకైనా ఉండనియండి, మీ పిల్లల పెళ్లిళ్ళకో చదువులకో ఉపయోగపడుతుందని మనిషికి 500, 1000 వసూలు చేసి వాళ్ళకి ఇచ్చొస్తే వాళ్ళు చదువుకో పెళ్లికో ఉపయోగపడుతుంది. మీరు ఒక పూట వాళ్ళకి ఖర్చు పెట్టి తినిపించేసి వచ్చేస్తారు. అక్కడితో వాళ్ళ ప్రాబ్లం ఏమైనా తీరిపోద్దా? నెక్స్ట్ డే ఆకలి కాకుండా ఉంటుందా కదా? మనుషులం కదా, కొంచెం ఆలోచిస్తేనే కదా మార్పు అనేది ఒక్కరి నుంచే స్టార్ట్ అవ్వాలి. ఇలా ఒక్కరైనా చేశారనుకో, ఆ ఫ్యామిలీకి మనం అండగా ఉన్నట్టు ఉంటది. మనం ఒక పూట వాళ్ళ ఇంటి ముందు తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే. కానీ మీరిచ్చే డబ్బు వాళ్ళకు ప్రతి నిమిషం మీరు గుర్తుంటారు, వాళ్ళ గుండెల్లో ఉంటారు. ఇది ఒక్క మాట గుర్తుపెట్టుకొని ఎవరైనా అలా చేయండి. ఒక్క చోట మార్పు వస్తే లైఫ్ అంతా చాలా బాగుంటది. చనిపోయాక కూడా వాళ్ళకు మనం ఒక లైఫ్ ఇచ్చామని అనిపిస్తుంది కుటుంబ.